నమస్తే, నేను మీ RBR Palle Ruchulu. నేను బాగున్నాను, మీరు బాగున్నారా?
ఓ నందగోపాల్, రాపా, నన్నంతా ఎక్కడ వెళ్ళిపోయింటివి?
ఇప్పుడే వస్తున్నా.
ఈ సాయంకాలం సంధ్యాసమయంలో నోరు కొంచెం సప్పుగా ఉంది, ఏం చేసుకుని తింటే బాగుంటుంది?
Bajji అయితే బాగుంటుంది.
బజ్జీనా? మంచి ఐడియా ఇస్తుంది నందగోపాల్.
సరే.
అయితే ఇంకా ఆలస్యం ఎందుకు, Bajji కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పోయి తెచ్చేపో, చేసుకొని వేడి వేడిగా కుమ్మేద్దాం.
సరే తెస్తాను. పోతా ఉన్నాను.
ఓకే, పైసా.
ఓకే, ఓకేనా, పోయి వస్తాను.
నందగోపాల్, ఇంకా ఆలస్యం ఎందుకు, పోయి Bajji కావాల్సిన ఇంగ్రీడియంట్స్ తెచ్చేయిపో.
సరేనా, పోయి వస్తాను, తెచ్చేస్తాను అన్న.
కొంచెం తొందరగా వచ్చేయి.
వచ్చేస్తాను.
సరే. ఏమేమి తెచ్చివే?
నా బజ్జీకి కావాల్సిన ఐటెం మొత్తం తెచ్చినన్నా.
ఆయిల్ తెచ్చినావా?
ఆయిల్ కూడా తెచ్చినన్నా.
వంట సోడా?
తెచ్చినన్నా.
ఓకే, స్టార్ట్ చేద్దాం ఇంకా.
సరేనా, స్టార్ట్ చేస్తాను.
రా, అన్ని ఇంగ్రీడియంట్స్ రెడీ చేసుకుందాం.
సరే.
హాయ్, అందరికీ నమస్తే. నేను మీ RBR Palle Ruchulu channel. ఈరోజు మధ్యాహ్నం వర్షం చాలా గట్టిగా పడుతున్నది. చూసారా, వర్షం దంచి కొడుతున్నది. ఇలాంటి సమయంలో నాకు వేడి వేడిగా బజ్జీలు చేసుకుని తింటే ఎలా ఉంటుందని అది ఐడియా వచ్చింది. ఆ బజ్జీలు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ తెచ్చుకున్నాను, ఆన్లైన్లో తెచ్చుకోపోయి దాన్ని ఇప్పుడు ఏమేమి వేస్తానో, ఆ Bajji ఎలా తయారు చేస్తానో, ఈ వర్షంలో ఎలా ఉంటుందో మీరు చూసేస్తారు రండి. చూడండి, వర్షం దంచి కొడతా ఉంది. చూశారుగా ఎలా కొడుతుందో. ఇప్పుడు మన వంటకి బజ్జీలకి ఏం కావాలో రెడీ చేసుకుందాం రండి. అందరికీ నమస్తే, నేను మీ RBR Palle Ruchulu. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు మన మందుగోపాల్ సాయంకాలం సమయంలో సంధ్యాసమయంలో ఏం చేద్దామంటే Bajji వేడివేడిగా Bajji చేస్తున్నామని చెప్పినాడు, తెచ్చినాడు. మన బజ్జీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: Bajji మిర్చి, Bajji మిరపకాయలు, ఈ సైజు ఆనియన్, కొద్దిగా బియ్యం పిండి, మిరప్పొడి, వంట సోడా, చెక్క లవంగము, తెల్లగడ్డ అన్నీ మిక్సింగ్ చేసి ఇలా దంచి పెట్టుకున్న మిశ్రమము. అలాగే ఇందులోకి కొద్దిగా వాము, రుచికి సరిపడా ఉప్పు, శంకర్ పిండి, శనగపిండి తెచ్చుకున్నాం మేము, శంకర్ బ్రాండ్. ఇదైతే చాలా టేస్ట్గా బాగొస్తుంది. మీరు కూడా ఇంట్లో చేసుకోవాలంటే శంకర్ బ్రాండే వాడుకోండి, బాగుంటుంది. అది చాలా బాగుంటుంది. మా బజ్జీకి సరిపడా ఆయిల్. ఓకే, స్టార్ట్ చేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి మన బాణలీ పెట్టుకొని అందులోకి మన బజ్జీకి సరిపడా నూనె పోసుకోవాలి.
ఈ నూనె వేడెక్కేలోగా మనం Bajji మిర్చి, శనగపిండి ఇవి ఎలా కలుపుకోవాలి, దాన్ని ఏమేమి ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూస్తూ ఉండండి. మనం తెచ్చుకున్న బజ్జీలని మనకి ఏ సైజులో కావాలనో ఆ సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. మీకు పెద్ద కావాలంటే పెద్దగా కట్ చేసుకోవచ్చు. మాకైతే ఈ మాత్రం సరిపోతుంది, ఇలా కట్ చేసుకుంటాం. మీరు ఇలాగే మీ ఇండ్లల్లో నేను ఏ విధంగా తయారు చేస్తానో ఆ విధంగా తయారు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఇలా తరిగి ఉంచుకున్న బజ్జీల్లోకి ఇందులోకి కొద్దిగా మిరప్పొడి, కారం ఎక్కువ కావాలంటే కారం ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. నేను ఎక్కువ తింటాను కాబట్టి వేసుకున్నాను. ఇందులోకి మనం దంచి పెట్టుకున్న అల్లం, తెల్లగడ్డ, చెక్క, లవంగం ఇలా ఈ మాత్రం దంచుకొని దీనిలో కలుపుకోవాలి. ఇందులోకి కొద్దిగా సాల్ట్, అక్కడ మళ్ళీ పిండిలోకి వేసుకుంటాం కాబట్టి కలుపుకోవాలి. కలుపుకొని వీటన్నిటినీ ఇలా బాగా అన్ని ముక్కలకి మసాలా తగిలేంత వరకు దీన్ని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకి బజ్జీలు చాలా టేస్ట్గా, చాలా బ్రహ్మాండంగా, చాలా అద్భుతంగా ఉంటాయి. మీరు ఇలా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. ఈ మసాలాలన్నీ ఇలా బాగా మిర్చీల్లోకి ఎక్కించుకోవాలి. ఇందులోకి కొద్దిగా సాల్టు, కొద్దిగా మిరప్పొడి, కొద్దిగా ఆయిలు వేసి దీన్ని బాగా ఇలా కలిపి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసినాం దీంట్లో. దీన్ని కాసేపు కొద్దిగా పక్కలో పెట్టుకొని మళ్ళీ పిండి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇలాంటి మట్టిది మూట ఒకటి తీసుకొని మనకు కావాల్సినంత శనగపిండి ఇందులో కలుపుకోవాలి. శనగపిండి వేసుకొని కొద్దిగా ఇందులోని బియ్యపు పిండి వేసుకోవాలి. ఈ బియ్యపు పిండి వేసుకోవడం వల్ల మన బజ్జీలు చాలా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగా వస్తుంది. ఇందులోకి కొద్దిగా వంట సోడా కలుపుకోవాలి. వంట సోడా, ఇందులోకి కొద్దిగా వాము కలుపుకోవాలి. ఈ వాముని ఇలా బాగా దుద్దేసి ఇందులో కలుపుకోవాలి. వాము కలుపుకోవడం వల్ల Bajji చాలా రుచిగా, టేస్ట్గా ఎంతో బాగొస్తుంది. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం వాటర్ పోసుకొని మనకు బజ్జీకి ఎలా ఉండాలో ఆ విధంగా కలిపి ఉంచుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని ఈ మిశ్రమం, ఈ పిండిని మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఈ మాత్రం వచ్చేంత వరకు కలుపుకోవాలి.
ఇలా ఉండలు లేకుండా మెత్తగా దీన్ని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా చూసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఇలా కలుపుకోవాలి. ఇందులోకి ఇప్పుడు కొద్దిగా నీళ్ళు సాల్దు, కొద్దిగా వాటర్ కలుపుకోవాలి. దీంట్లోకి మీకు కలర్ కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, అది ఆప్షనల్. నేను వేసుకున్నాను కాబట్టి మీరు వేసుకుని ఉంటే వేసుకోవచ్చు. ఫుడ్ కలర్ వేసుకోవడం వల్ల ఇది కలర్ బాగా వస్తుంది. కానీ ఇది న్యాచురల్, మనకి ఇలా వస్తేనే బాగుంటుంది. నేను కలర్ కలుపుకున్నాను. ఇందులోకి ఇప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే ఉప్పు అంత Bajji మిర్చిలో కూడా వేసి కలిపినాం కాబట్టి దీనికి తగ్గట్టుగా కొద్దిగా వేసుకోవాలి. శనగపిండి మన Bajji మిర్చి మిశ్రమం అంతా కలిపి పెట్టుకున్నది బాగా నానింది కాబట్టి ఇందులోకి వేసుకొని మన బజ్జీలు ఇలా మనం ముందుగా నానబెట్టుకున్న Bajji మిర్చిని ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇలా పిండిలో ఉంచుకొని ఇలా వేసి దీన్ని బాగా కాల్చుకోవాలి. ఫుడ్ కలర్ వేస్తే కలర్ వస్తుంది. అంటే నాకు ఫుడ్ కలర్ అవసరం లేదు కాబట్టి నేను ఇలా కాల్చుకుంటున్నాను. దీన్ని హాఫ్ బాయిల్ చేసి మళ్ళీ దీన్ని కట్ చేసి ఆయిల్లోకి వేసుకొని దీనిపైన ఆనియన్స్, క్యారెట్, కొత్తిమీర అవన్నీ సన్నగా తరుక్కొని ఇందులో కలుపుకొని తింటే చాలా టేస్టీ టేస్టీగా ఉండే మన మిరపకాయ Bajji రెడీ. దీన్ని సన్న సన్నగా కట్ చేసి ఇలా ముక్కలు ముక్కలుగా ఉడుకు ఇలా వేసుకోవడం వల్ల మన బజ్జీలు ఎంతో టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసుకునే అన్నింటినీ మళ్ళీ ఇంకొకసారి వేడి వేడి నూనెలో వేసుకోవాలి. ఇది మన తిరుమల కొండపైన ఇలా తయారుస్తారు, చాలా సూపర్గా ఉంటుంది. అదే విధంగా నేను తయారు చేస్తున్నాను.
వీటన్నిటిని బాగా రోస్ట్ చేసుకోవాలి. ఎంతో రుచిగా, ఎంతో అద్భుతంగా, ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు ఇలాగా ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో పెట్టండి. పెట్టి దిగుకొని ఇదిగో అట్లే రండి. ఇంకా దగ్గరికి, ఇంకా దగ్గర. ఇలాగా బాగా వేయించుకొని ఈ ముక్కలకన్నిటికీ మన ఆనియన్స్, క్యారెట్, కొత్తిమీర తరిగి సన్నగా తరిగి పెట్టి దానిపైన చల్లుకొని నిమ్మ చెక్క పిండుకొని తింటే ఎంతో బ్రహ్మాండంగా ఉంటుంది. ఇలా కాల్చుకోవడం వల్ల చాలా మరమరలాడుతూ మనం వేసిన మసాలాలన్నీ బాగా వేగి చాలా టేస్ట్గా, టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ చేసుకున్న తర్వాత ఆనియన్ కట్ చేసి క్యారెట్, కొత్తిమీర, క్యారెట్ నాకు అవైలబుల్ లేదు, ఇక్కడ మాకు అందుబాటులో లేదు, నేను వేయలేదు, మీరు వేసుకోండి బాగుంటుంది. అల్లి ఆనియన్ మాత్రం సన్నగా తరిగి దీని మీద వేసుకొని నిమ్మ చెక్క పిండుకొని తింటే చాలా చాలా సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది నాకు కామెంట్. ఇంతేనండి, మన వేడి వేడి బజ్జీలు రెడీ. ఇందులో నాకు కొత్తిమీర, క్యారెట్ అది అవైలబుల్ లేదు కాబట్టి నేను కొంచెం ఇది చల్లుకున్నాను. ఇందులోకి నిమ్మకాయ ఇలా పిసుక్కొని నిమ్మ చెక్క పిండుకొని, నందగోపాల్ మన Bajji వేడి వేడిగా రెడీ, ఇంకెందుకు ఆలస్యం, కుమేదాం రా.
సరే.
ఇలా కొని సూపర్, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. చాలా అంటే చాలా చాలా సూపర్గా ఉంది. మీరు ఇంట్లో సాయంకాలం టైంలో పిల్లలకి కుటుంబ సభ్యులంతా చేసుకుని ఇలా తిని చూడండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంది. కొంచెం నిమ్మకాయ పిండుకొని పుల్ల పుల్లగా అందులో మసాలా బాగా పట్టి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఓకే, నేను బజ్జీలు ఏ విధంగా తయారు చేసినాను, ఎలా ఎలా చేశాను మీరు చూశారుగా. ఇలాగే మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ పెట్టండి. అలాగే మన నందగోపాల్ చూద్దాం. నందగోపాల్ టేస్ట్ చూడపా, దా దాంట్లో నిమ్మకాయ పిసుకో. మన నందగోపాల్ సార్ ఇందులోకి ఆనియన్స్. చాలా అంటే చాలా సూపర్గా వచ్చింది. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు మన RBR Palle Ruchuluని ఎలా ఆదరించి నన్ను ముందుకు పంపిస్తున్నారే, అలాగే మును ముందుకు నన్ను పంపించాలని మన సబ్స్క్రైబర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Okay, done, bye.